మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు ఈ రోజు గుంటూరు నగరంలోని నాస్ సెంటర్ లో ఉన్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు ఏటుకూరి విజయ్ కుమార్ మాదిగ, రాష్ట్ర కో కన్వీనర్, రాష్ట్ర legal cell convener Chiluvuri Nagaraju Madiga, Karamuri Bernard Madiga, జిల్లా ఇన్ఛార్జ్ కొమరాల శ్రీనివాస్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి వలేటి భూషణం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు నగరంలో గౌరవ శ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నేతృత్వంలో గుంటూరు జిల్లా కమిటీ ప్రపంచ మేధావి అంబేద్కర్ గారి 135వ జయంతి, అదేవిధంగా ప్రపంచ విజ్ఞాన దినోత్సవాన్ని ఎంఆర్పీ జిల్లా కమిటీ ఘనంగా నిర్వహిస్తూ ఉంది. ఈ సందర్భంగా భారతదేశంలో కోట్లాది మంది అణగారిన వర్గాలకు హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళ మనుగడకి వెలుగు చూపించిన, బాటలు వేసిన, చీకటి నుంచి వెలుగులోకి ప్రయాణిస్తానికి బాటలు వేసిన అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటా ఉన్నాం, స్మరించుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, గుంటూరు జిల్లాలో అంబేద్కర్ వాదం బలపరుస్తానికి, అంబేద్కర్ తత్వాన్ని, అంబేద్కర్ సిద్ధాంతాన్ని భారతదేశ నలుమూలలా చాటడానికి మాదిగ విద్యార్థులు, ఎంఆర్పీఎస్ నాయకులు మొత్తం కూడా సిద్ధపడాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఇది ఒక భారతదేశంలో సంధికాలంగా కనపడుతూ ఉంది. అంబేద్కర్ వాదాన్ని కలుషితం చేస్తూ ఉన్నారు, అంబేద్కర్ వాదాన్ని పొల్యూట్ చేస్తూ ఉన్నారు. మనువాదాన్ని చొప్పించి అంబేద్కర్ వాదంలోకి దళిత మనువాదం కూడా అంబేద్కర్ వాదానికి డేంజర్ బెల్స్ మోగిస్తూ ఉంది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అది మాల మనువాదులైనా సరే, కృష్ణమాదిగ లాంటి మాదిగ మనువాదైనా సరే అంబేద్కర్ వాదాన్ని కలుషితం చేద్దామని చూస్తే కబడ్దారని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ భారతదేశంలో అంబేద్కర్ వాదం ఒక యూనిక్ క్వాలిటీ, ఒకే ఒక క్వాలిటీ. దీన్ని కనుక మనువాద మాలిన్యాన్ని, మనువాద మగిలిని అంట చెప్పాలని చూస్తామంటే మాత్రం మేము చూస్తా ఊరుకోమని చెప్పేసి అంబేద్కర్ వారసులుగా ఈ సమాజంలో మేము నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. ఏదైతే నా భారత సమాజంలో కనపడతా ఉందో ఆగస్టు 1 వర్గీకరణ పైన సంచలనమైన తీర్పు సుప్రీంకోర్టు ఇస్తామంటే, సుప్రీంకోర్టు తీర్పు ఇస్తామంటే అంబేద్కర్ రాజ్యాంగం తీర్పు ఇస్తామని తెలుసుకోవాలి ఎవరైనా సరే, అది మాల మనువాదులైనా ఎవరైనా సరే. సుప్రీంకోర్టు తీర్పును కూడా తూలనాడి సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నామంటే అంబేద్కర్కి వ్యతిరేకంగా మాట్లాడుతా ఉన్నాం. వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉంటే వాడు మనువాదే కానీ అంబేద్కర్ వాది కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇట్లాంటి మనువాదుల్ని సమాజం అంగీకరించొద్దని, మనువాదుల్ని అంబేద్కర్ రాజ్య స్థాపనకు పాటుపడుతున్న అంబేద్కర్ వాసులు మొత్తం కూడా ఖండించాలని సమాజానికి మేము సూచన చేస్తా ఉన్నాం. వాళ్ళ మనువాదులకి మాది మనలో హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అంబేద్కర్ తన జీవితాన్ని త్యాగం చేసి, తన వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేసి, కుటుంబాన్ని త్యాగం చేసి కూడా మన జీవితాల్లో వెలుగులు నింపితే రాజకీయ ప్రలోభాల కోసం, స్వార్థం కోసం ఆఖరికి అంబేద్కర్ ఆత్మకు శోభించే విధంగా, అంబేద్కర్ ఆత్మ కూడా ఏడ్చే విధంగా వాళ్ళ మనువాదులు మాజీ మనం ప్రవర్తిస్తూ ఉన్నారు. అంబేద్కర్ జీవితాంతం కూడా మనువాదం పైన పోరాటం చేశాడు, మనువాదాన్ని దహనం చేశాడు. అట్లాంటి దహనం చేసిన